తెలుగు రాష్ట్రాల్లో ఆరా సంస్థ నిర్వహిస్తున్న సర్వేలు దాదాపు నిజమవుతూ వచ్చాయి. మొన్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అక్కడ కామారెడ్డిలో కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇద్దరూ ఓడిపోతారంటూ తొలుత చెప్పింది ఆరా మస్తానే. ఆ ఇద్దరు కూడా ఓడిపోయారు చెప్పినట్టుగానే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వస్తుందని ఆ సర్వే చెప్తే అక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీనే అధికారంలోనికి వచ్చింది. ఇప్పుడు ఏపీలో పరిస్థితులపై ఆరా సంస్థ ఒక సర్వే నిర్వహించింది. సాయంత్రం ఆ సర్వేని విడుదల చేయబోతున్నారంటూ నిన్న సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ ప్రచారం పైన aaraa mastan స్పందించారు. తాము పోలింగ్కు ముందు ఎలాంటి సర్వేలు చేయం, ఎన్నికల ఫలితాల్ని ప్రభావితం చేసే, ఓటర్లను ప్రభావితం చేసే ఎలాంటి సర్వేలు పోలింగ్కు ముందు తాము వదలబోము. కేవలం ఎన్నికలు ముగిసిన తర్వాత, పోలింగ్ ముగిసిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ మాత్రమే సర్వే నిర్వహిస్తాం, ఎగ్జిట్ పోల్ సర్వేస్ సర్వేలు మాత్రమే తాము ప్రకటిస్తామని aaraa mastan స్పష్టత ఇచ్చారు. దాంతోపాటు ఒక టీవీ ఛానల్ వద్ద ఏపీలో ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రజల మూడ్ ఎలా ఉంది అన్న దానిపైన కూడా కాస్త ఆయన తన అభిప్రాయాన్ని పరోక్షంగా పంచుకునే ప్రయత్నం చేశారు. కొన్ని పార్టీలు సిద్ధం అంటున్నాయి, ప్రజలు కూడా సంసిద్ధం అంటున్నారు. పార్టీలు సిద్ధంగా ఉన్నప్పుడు, ప్రజలు కూడా సంసిద్ధంగా ఉన్నప్పుడు పోలింగ్ వరకు ఆగితే, ఓపిక పడితే నిజాలు బయటకు వస్తాయంటూ కూడా మాట్లాడారు. దాంతోపాటు మరో కీలకమైన అంశాన్ని ప్రస్తావించారు. రాష్ట్రంలో ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గాల పేరుతో నినాదం తీసుకుంది. దానివల్ల ఆయా సామాజిక వర్గాల్లో ఆ పార్టీ పట్ల కొద్దిమేర సానుకూలత ఉన్నమాట వాస్తవమే అని కూడా aaraa mastan చెప్పారు. సామాజిక వర్గాల పేరుతో నినాదం తీసుకున్న పార్టీ అంటే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ మాట్లాడుతూ ఉన్నారు. సామాజిక వర్గాల వారిగా ఆ పేర్లతో నినాదం తీసుకున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయా వర్గాల్లో సానుకూలత ఉంది అని aaraa mastan పరోక్షంగా చెప్పారు అన్న అభిప్రాయం అయితే విస్తృతంగా వ్యక్తమవుతోంది. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరా మస్తాన్కి సంబంధించిన బయట్లు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. aaraa mastan కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే గెలుపు అవకాశాలు ఉన్నాయని చెబుతూ ఉన్నారంటూ ప్రచారం చేస్తున్నారు. aaraa mastan అయితే తాము ఎగ్జిట్ పోల్స్ మాత్రమే సర్వే చేస్తాం, విడుదల చేస్తామంటూ చెప్పారు. పోలింగ్కు ముందైతే ఎలాంటి సర్వే ఇవ్వబోమని చెప్పారు. అయితే నిన్న సోషల్ మీడియాలో జరిగిన ప్రచార ప్రభావమో ఏమో కానీ నటుడు శివాజీ ఒక వీడియోను విడుదల చేశారు. అందులో aaraa mastan పేరునైతే ప్రస్తావించలేదు. కానీ ఒక మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా ఒక సర్వే బయటకు విడుదల చేయబోతున్నట్లు తాను విన్నాను, చేసుకోండి, ఏం పర్వాలేదు, సర్వేలు గిర్వేలు ఏం పని చేయవు. కూటమి తరఫున టికెట్ అడిగారు, ఆ టికెట్ రాలేదన్న కోపంతోనే ఆయన కూటమికి వ్యతిరేకంగా సర్వే వదులుతూ ఉన్నారు. విపరీతమైన క్రెడిబిలిటీ ఉంది అని అనుకుంటున్నారేమో, ఎక్కడ మొదలయ్యారో అక్కడికే వెళ్తారు. సర్వే విడుదల చేయకుండా మౌనంగా ఉంటే మీ పరువు దక్కించుకున్న వారు అవుతారు అంటూ నటుడు శివాజీ మాట్లాడారు. దాంతో వెంటనే ఈ కౌంటరు ఆరా మస్తానికే శివాజీ ఇచ్చారంటూ కూడా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే aaraa mastan అయితే స్పష్టంగా చెప్పారు, శివాజీ తొందరపడి ఆ బయట ఇచ్చారో ఏమో కానీ, ఆ వీడియో విడుదల చేశారేమో కానీ మస్తాన్ అయితే స్పష్టంగా చెప్పారు, పోలింగ్కు ముందు అయితే తాము ఎలాంటి సర్వేలు విడుదల చేయబోము అని. అంటే aaraa mastan దాంతోపాటు శివాజీ ఇంకో ఆరోపణ చేశారు కీలకమైనది, టికెట్ రాలేదని కూటమికి వ్యతిరేకంగా సర్వే వదలబోతున్నారని చెప్పారు. నిజానికి కొద్ది రోజుల క్రితం అయితే ఈ ప్రచారం నడిచింది. AARAA Survey సంస్థ మస్తాన్ అయితే కూటమి తరఫున ఏపీలో ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారంటూ ప్రచారం నడిచింది. కానీ అదైతే కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఇప్పుడు శివాజీ చెప్తున్నట్టు టికెట్ రాలేదు అందుకే సర్వే కూటమికి వ్యతిరేకంగా వస్తుంది అని అంటే శివాజీ ఆరా మస్తాన్ని ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేసి ఉంటారు అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. అయితే aaraa mastan అయితే స్పష్టంగా చెప్పారు, ఏ పోలింగ్కు ముందు అయితే ఎలాంటి సర్వే విడుదల చేయమని. ఇది ఒక విధంగా శివాజీ లాంటి వారికి తెలుగుదేశం పార్టీ కూటమికి కాస్త ఊరటనిచ్చే అంశమే. కాకపోతే ycp మాత్రం మస్తాన్ వ్యాఖ్యల తర్వాత కాస్త ఉత్సాహంగానే ఉంది. సామాజిక వర్గాల వారిగా నినాదం తీసుకుంది. ఆ పార్టీ ప్రజల్లో ఆయా వర్గాల అనుకూలత ఉంది అని చెప్పారు అంటే అది జగన్మోహన్ రెడ్డి నినాదమే, ycp నినాదమే. కాబట్టి aaraa mastan కూడా చెప్తున్నారు ycp కి అయితే సానుకూల వాతావరణం ఉంది అని ycp శ్రేణులు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నాయి.